వార్త రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి మరో good news and latest update అయితే రావడం జరిగిందండి. సో వివరాలు ఏంటనేది వీడియోలో తెలుస్తుంది. వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుందండి. మీలో ఇంకెవరైనా సరే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నట్లయితే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అన్ని కూడా మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో అందించడం జరుగుతుందండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. తెలంగాణ ప్రభుత్వం ఉద్యోగుల సమస్యల పరిష్కారానికి కార్యాచరణ సిద్ధం చేస్తుంది. ఆర్థికపరమైన అంశాలతో పాటు హెల్త్ కార్డు పైన ఒక నిర్ణయానికి వచ్చినట్టు తెలుస్తుంది. ఇక ఈరోజు మరొక మంత్రివర్గ సమావేశం అయితే జరగబోతుంది. డిఏతో పాటు బకాయిల చెల్లింపు పైన నిర్ణయానికి ఆమోదం ముద్ర వేయనున్నారు. అదేవిధంగా ఉద్యోగుల పదవీ విరమణ వయసు ఏడాది పాటు పెంచాలనే ప్రతిపాదన పైన చర్చ జరుగుతుంది. దీనిపైన తుది బిల్లు నిర్ణయం తీసుకోవాలని, పెండింగ్ బిల్లులు చెల్లింపులకు గ్రీన్ ఛానల్ అనేది ఏర్పాటు చేయనున్నట్లు కీలక నిర్ణయాలు. తెలంగాణ ఉద్యోగ సమస్యలపైన ప్రభుత్వం ప్రత్యేక ఫోకస్ చేసింది. ఈరోజు జరిగేటువంటి మంత్రివర్గ భేటీలో సమస్యల పరిష్కారానికి రోడ్ మ్యాప్ ఖరారు చేయనున్నట్లు. అదే అంటే ఇదే సమయంలో వచ్చేసి మనకు ఉద్యోగుల పదవీ విరమణ వయసు పైన చర్చ జరుగుతుంది. పదవీ విరమణ వయసు అనేది అరవై ఒకటి నుంచి అరవై రెండు ఏళ్లకు పెంచాలని భావిస్తున్నట్లు చర్చ జరుగుతుంది. ఏడాదికి సుమారు తొమ్మిది వేల కోట్ల రిటైర్మెంట్ బెనిఫిట్ చెల్లించాల్సి అయితే ఉండడంతో ఈ ప్రతిపాదన పైన భిన్నాభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. నిర్ణయం అమలు చేస్తే పదోన్నతులతో పాటు కొత్త ఉద్యోగాల అవకాశాలపైన ప్రభావం పడుతుందనే వాదన అయితే ఉంది. దీంతో ఈ ప్రతిపాదన పైన అన్ని కోణాల్లో చర్చించిన తర్వాతనే తుది నిర్ణయం తీసుకుంటారని సమాచారం. ఇక ఉద్యోగుల ఆర్థిక ప్రయోజనాల విషయంలో ప్రభుత్వం చర్చలు చేస్తుంది. మంత్రివర్గం ఆమోదం. ఇక ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆమోదం అనగా సచివాలయంలో ఆ భేటీ ఈరోజు జరగబోతుంది. ఇక రాష్ట్రంలో దీంతో ఉద్యోగులు, యువత, రైతాంగ తమ అంశాలన్నీ మంత్రివర్గ సమావేశంలో పెట్టున్నారు. తాము లేవనెత్తిన డిమాండ్లు ఆర్థికేతర ఆర్థిక అంశాలను కేబినెట్ ప్రధానంగా చర్చించే అవకాశం ఉందని చెప్పేసి ఉద్యోగులు అయితే భావిస్తున్నారు. ఇటీవల ప్రభుత్వానికి ఉద్యోగ సంఘాల మధ్య భేదాభిప్రాయాలు రావడం సర్కారు వెంటనే అధికారుల కమిటీని ఏర్పాటు చేశారు. ప్రస్తుతం ఈ కమిటీతో ఉద్యోగ సంఘాలు భేటీ అయ్యాయి. ఈ కమిటీ ఉద్యోగుల డిమాండ్లను ప్రతిపాదన విని మే ముప్పై ఒకటిన తన నివేదికను మంత్రివర్గ ఉపసంఘానికి అయితే అందజేసింది. ఆ నివేదిక పైన కేబినెట్లో కీలక చర్చ జరగనుంది. కాగా ఉద్యోగులు కోరుతున్నటువంటి ఐదు డిఏల్లో ఒక డిఏ పైన ప్రభుత్వం సానుకూలంగా ఉండగా రెండే డిఏ ఇచ్చే విషయం అయితే చర్చ అయితే జరుగుతుందన్నమాట.